కొద్ది వెనక్కి ఉండు, కొద్ది వెనక్కి జరుగు, కూర్చో. కొద్దిగా బొట్టు మీదే పెట్టు. రా. మీ అబ్బాయి పంచెల కార్యక్రమం సందర్భంగా. అమ్మ, ఒక చుక్క గంధంలో నీళ్లు పోయవా?
వాటర్ అటు పోయిరా.
పెట్టే పెట్టే. చేతు.
నవ్వుతావే.
ఎట్టు తాంబూలం ఇస్తుంటే నవ్వకేం చేస్తాడు పిల్లాడిని. మా పీఠం తరపు నుంచిరా, ఎవరికి ఇవ్వకు. నువ్వు అమరావతి గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ కట్టుకుని వెళ్ళాలి, సరేనా? దా వెంకటరత్నం గారు ఇటండి. ఆహా, వేయిస్తా, మీరు రండి, వేయిస్తాను, మీరు రండి. మీ మనవడు పంచెలు ఫంక్షన్ సందర్భంగా.
స్వీట్ తినిపిస్తే.
హ్యాపీ పంచెల ఫంక్షన్.
క్లాప్స్ కొట్టండి ఆంటీ.
ఎవరు కొట్టరేంటి నిజంగానే? రెండు ఎట్ట చేస్తా నేను? అక్షింతలు, అక్షింతలు వేయండి మీ ఇద్దరు. వెంకటరత్నం గారు మీరు కూడా వేయండి. పిల్లాడికి వేయండి, పిల్లాడికి అక్షింతలు వేయండి. ఉండు, కూర్చో కాచు. భూమిక ఉందిగా, దాన్ని కూర్చోమనకూడదు పక్కన, ఆడపిల్ల కదా. రావే, అక్షింతలు వేసే వాళ్ళందరూ రండి, రండి వరుసగా. హరితారా, వరుసగా రండి. అక్షింతలు వేసేవాళ్ళు, చిన్నవాళ్ళు వేయకూడదు. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, అట్ట కాదు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. అమ్మా అక్షింతలు వేయి. ఇప్పుడు మేము పెట్టాం కదా, బట్టలు కట్టుకొచ్చాడు కదా, కట్టుకొచ్చినది ఇట్ట ఇట్ట నుంచునేయమ్మా, ఓ పక్కకు తిరిగి. ఆనా ఆన్లోనే ఉంది, రండి తొందరగా.
ఓ వదినా, ఇదిగో ఇట్రా.
వీళ్ళు బ్యాగ్లో పెట్టుకుంటాను.
ఇవాళ 11/5/2025 చైత్ర పౌర్ణమి. మా జేజ, నేను పెట్టిన పేరైతే నక్షత్ర ప్రకారం జేజ, నేను పెట్టిన పేరు జే మీద రావాలని, అది ఎవరికి తెలియదేమో మన వాళ్ళందరికీ. అయితే జేజ వాళ్ళ నానమ్మ తాతయ్య పసుపు బట్టల దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళమ్మ నాన్న పెళ్లి కూడా త్రిదిరిపీఠంలోనే జరిగింది. మళ్ళీ వీళ్ళ అన్నప్రాసనలు పుట్టింటుకల కార్యక్రమాలు కూడా ఇక్కడే జరిగినాయి. ఈ రోజున మళ్ళీ చిన్నాడికి పంచెల కార్యక్రమం. అంటే ఈ పంచెల కార్యక్రమం అనేది మన సంస్కృతి సాంప్రదాయంలో ప్యాంటు షర్టు అనేది మన పద్ధతి కాదండి. మొదటి నుంచే మనం రైతు బిడ్డలమే, అది ఏ కులమైనా కానీ రైతు బిడ్డలమే. రైతులందరూ లక్షణంగా పంచాకండువే కట్టుకోవాలి, అది మన పద్ధతి, సంస్కృతి సాంప్రదాయం. ఈ ప్యాంట్లు షర్ట్లు అనేవి ఇప్పుడు వచ్చినాయి, అది ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతి, మన పద్ధతి కాదు. కాబట్టి ఎవరైనా పంచాకండువా కట్టుకోవటానికి సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. దర్జాగా అది ఒక డిగ్నిటీ అన్నమాట, హోదా అన్నమాట మనకి. కాబట్టి ఏ గుళ్ళకి దేవాలయాలకు వెళ్ళినా కూడా ప్యాంటు షర్టు మీద ఏ కార్యక్రమాలు చేయరాదు, నిషిద్ధం. తిరుమల మీరు ఏదన్నా ప్రత్యేకమైన సేవలకు వెడితే కనుక క్యూ లైన్లో ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్ళినా కూడా విప్పదీస్తారు. విప్పదీయించి అక్కడే ఒక కౌంటర్ ఉంటుంది, మనకు ఒక పంచా కండువా కొనిపిస్తారు, మన చేత కొనిపించి కట్టిస్తారు. ఎప్పుడంటే మన అంగ ప్రదక్షిణాలకు కానీ సహస్ర దీపాలంకరణకు కానీ దేనికైనా విశేషమైన సేవలకు వెళ్ళినప్పుడు మటుకు తప్పకుండా పంచాకండువే కట్టుకోవాలి. పంచాకండువ మన సంస్కృతి సాంప్రదాయంలో ఉంది కాబట్టి చిన్నాడు ఇంకా నువ్వు నలుగురికి చెప్పాలి, సరేనా? మనం పంచాకండువాని గౌరవిద్దాం, ఆ సాంప్రదాయాన్ని అనుసరిద్దాం. ఎవరన్నా వచ్చి అక్షింతలు వేసే వాళ్ళందరూ చక్కగా రండి, అక్షింతలు వేయండి, ఆ చిన్నోడిని దీవించండి.
అక్కయ్యలు వస్తే హారతి ఇలాంటి
చక్కగా మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి పొజిషన్లో ఉండాలి.
అందరూ అక్షంతలు వేయండి.
ఆ తర్వాత మీ నానమ్మ తాతయ్య అలాగే మీ అమ్మ నాన్న తర్వాత తదనంతరం నువ్వు కూడా స్వామివారి సేవలో కొనసాగాలి, అంతే కదా? రండి రండి, అక్షంతలు వేసే వాళ్ళందరూ రండి గబగబా. అక్షంతలు వేసే వాళ్ళందరూ రండి.
ఆహా.